కార్యక్రమాన్ని చేసుకోవడానికి ముందుకు వచ్చినందుకు స్టేజ్ మీద ఉపన్యాసాలు చెప్పి తర్వాత ఎవరికి తెల్లారేసరికి మళ్ళీ ఫోన్ చేసి ఒకటికి నాలుగు సార్లు ఫోన్ చేసి పిలిస్తేనే వస్తారు తప్ప, ఇప్పుడు స్టేజ్ మీదకి వచ్చినాక వంద మాటలు చెప్తారు తప్ప తెల్లారేసరికి ఎవరైనా ఒక పది మందిని తీసుకొని, ఇప్పుడు నా వంతుగా నేను వచ్చిందంటే ఒక పది మందిని తీసుకొని వచ్చి ఈ ఐకమత్యమే.
ఏ వచ్చింది.
ఇక్కడ ఎవరు ఎవరు డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. ఇవాళ మంచి అవకాశం వచ్చింది. ఇప్పుడు పార్లమెంటులో కానీ ఇక్కడ అసెంబ్లీలో కానీ మొత్తం అన్ని పార్టీలు కూడా ఈ బీసీ కులగణన చేయాలనేది అన్ని పార్టీలు వచ్చింది కాబట్టి దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలంటే మనందరం ఐకమత్యంగా, ఎవరైతే మనం ఐకమత్యంగా ఉంటే ఇవాళ మనం ఇక్కడ ఒక వెయ్యి మందితో ఒక మీటింగ్ పెట్టేసి రేపు పదివేల మందితో ప్రతి జిల్లా నుంచి కూడా ఈ విధంగా పెట్టినప్పుడు గవర్నమెంట్లో ఎవరున్నా కళ్ళు తెరిచి మనకు మనకున్న కోరికలన్నీ చేయడానికి ముందుకు వస్తుంది. ఇక ఇంతకన్నా ఎక్కువ ఇప్పుడేదో ఉపన్యాసాలు చెప్పి తెల్లారేసరికి మళ్ళీ ఫోన్ చేస్తేనే వచ్చి మళ్ళీ ఫోన్ చేస్తేనే వచ్చేది పని చేసుకొని మనందరం కూడా ఐకమత్యంగా ఉండేసి మనిషి ఏదన్నా ఒక మీటింగ్ పెట్టినప్పుడు తలా పది మందో ఇరవై మందో రావాలి. వచ్చిన మన జనబలం చూసినప్పుడే అవతల ఉన్న గవర్నమెంట్లు కూడా ఈ బీసీలందరూ ఏకమవుతారు, వాళ్ళని మనం సపోర్ట్ చేయకపోతే రేపు మనకి ఊరబాడిద్ది మనకని చెప్పి మనల్ని చూసి వాళ్ళు భయపడాలంటే మనం అందరం ఐకమత్యంగా ముందుకు రావాలి. ఎవ్వరు బీసీలో ఎవ్వరు ఏ కార్యక్రమం చేసినా కూడా, ఏ కులం చేసినా ఏ పార్టీ చేసినా ఏం చేసినా కులగణన మీద ఎవరైనా ఒక కార్యక్రమం చేస్తారంటే మనందరం కూడా వాళ్ళకి ఐకమత్యంగా ఉండేసి వచ్చినప్పుడు మళ్ళా అందరం కలిసి, ఇప్పుడు ఒక ఒక ఊళ్ళే ఒక బజారుకి వేరే ఒక కుక్క వచ్చినప్పుడు ఆ ఏరియాలో ఉన్న నాలుగు కుక్కలు కూడా ఏకమైతాయి. అతనే మనం ఎక్కడ ఏ ఏ పార్టీలో ఉన్నా ఏదున్నా కూడా రేపు అందరం కలిసి మళ్ళీ బీసీ ఐక్య ఉద్యమం వచ్చినప్పుడు అన్ని పార్టీలు కూడా ఏకమై ఎప్పుడైతే మన బలం చూపెడతామో అవతల కూడా వస్తారు. దయచేసి స్టేషన్ల మీద కాకుండా ఏదన్నా ఎవరు కార్య బీసీ కులగణ గురించి ఎవరు ఏ కార్యక్రమం చేసినా మనందరం తలా పది మందో తలా ఐదుగురు తీసుకొచ్చి ముందుకు తీసుకుపోవాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
బీసీ
అభినందనలు. కరెక్ట్గా ఏజెండా ఏజెండా అంశం.
అమరగాని వెంకన్న గారు.